తహసీల్దార్కు నేను స్టాంప్ చేసి సంతకం పెట్టేసి కూడా ఫార్వర్డ్ చేస్తున్నాను. ఇక్కడ ఏం చేస్తుందంటే ఒక్కరు మాత్రమే నంబర్ అప్లికేషన్ నంబర్ ఇస్తారు. ఎందుకంటే సైమల్టేనియస్గా చాలా అప్లికేషన్స్ వస్తున్నాయి. ఏమైనా సమస్యలు ఉంటే భూమి రికార్డు ఏమైనా చూసుకోవాలనుకుంటే అక్కడ చెప్తుంది, దాన్ని బట్టి ప్రాసెస్ చేస్తుంది.
స్పీకింగ్ ఆర్డర్, ప్రతి సమస్యకు కూడా ఒక స్పీకింగ్ ఆర్డర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాంతో మీరు సంతృప్తి చెందితే ఓకే, సంతృప్తి చెందకపోయినా ఒక అప్పీల్ వ్యవస్థ అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆ స్పీకింగ్ ఆర్డర్ తీసుకొని మీరు ఆర్డీఓ గారి ముందు కూడా మీరు అప్పీల్ వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా మీకున్న సమస్యలు రెవెన్యూ అధికారులు పరిష్కారం చేసే విధంగా కొత్త చట్టం ఏర్పాటు చేయడం జరిగింది. ఇదివరకులాగా కలెక్టర్ కార్యాలయంలో, సీసీఎల్ఏ కార్యాలయం వరకు మీరు రావాల్సిన అవసరం లేకుండా చాలా వరకు సమస్యలు ఎంఆర్ఓ ఆఫీస్లో, ఆర్డీఓ ఆఫీస్లో పరిష్కారం అయ్యే విధంగా ఉంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ రెవెన్యూ సదస్సుల్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మీకున్న భూ సమస్యకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఏ ఉన్నాయో అవన్నీ కూడా జిరాక్స్ కాపీ తీసుకొని మీ రెవెన్యూ సదస్సులకు వస్తే తప్పకుండా ఆ సమస్యలన్నింటికీ కూడా సరైన పరిష్కారం మీకు చూపిస్తారని కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. దీంతో ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. వారికి, ఎంఆర్ఓ గారికి, అలానే ఇక్కడికి వచ్చేసిన గ్రామ పెద్దలు, రెవెన్యూ అధికారులు, మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతుల యొక్క భూ సమస్యలు పరిష్కారం చేయడానికి భూభారతి చట్టం ఈ ఏడాది తీసుకురావడం జరిగింది. ఈ చట్టం ద్వారా రైతులు వారు కోల్పోయిన పట్టా పాస్బుక్లు కానీ, హక్కులు కానీ అవన్నీ కూడా తిరిగి వారికి అందించాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. దాని కింద నియమాలు కూడా అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చారు. మరి ఈ చట్టం గురించి, నియమాల గురించి మనము అన్ని మండలాల్లో కూడా అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి రైతులకు ఏ విధంగా వారికి మేలు జరుగుతుందనేది కూడా ప్రతి గ్రామంలో ప్రతి రైతుకి ఎటువంటి సమస్య ఉన్నా కూడా వారికి అది పరిష్కారం చూపించాలి అని ఒక మంచి ఉద్దేశంతో ప్రతి గ్రామంలో కూడా రెవెన్యూ సదస్సు నిర్వహించి రైతుల వద్దకే రెవెన్యూ అధికారులు వెళ్ళి వారి నుంచి దరఖాస్తులు స్వీకరించి అవన్నీ కూడా పరిశీలించి ఆ భూ సమస్య అన్నది పరిష్కారం చూపించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే సంగారెడ్డి మండలంలో ఉన్న 13 రెవెన్యూ గ్రామాల్లో కూడా మనం ఒక షెడ్యూల్ ఏర్పాటు చేసుకొని ఈ జూన్ 20 లోపల అన్ని గ్రామాల్లో కూడా రెవెన్యూ సదస్సులు నిర్వహించి రైతుల వద్దకు అధికారులు వెళ్లి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా నేడు ఇస్మాయిల్ ఖాన్ పేటలో ఈ సదస్సు మనం నిర్వహించుకుంటున్నాము.
సో ఈ సదస్సులో మీకు ఎటువంటి భూ సమస్య ఉన్నా కూడా మీరు మేము ఇచ్చిన దరఖాస్తులో మీరు తెలియజేయగలిగితే మా రెవెన్యూ అధికారులు వచ్చి క్షేత్రస్థాయిలో పరిశీలించి దానికి పరిష్కారం చూపించడం జరుగుతుంది. ఇది వరకులాగా కాకుండా ఇప్పుడు ముందు ప్రజావాణిలో మాకు వచ్చి రైతులు చెప్పేవారు, అప్లికేషన్ పెట్టినా ఊరికే రిజెక్ట్ చేస్తున్నారు, ఎన్నిసార్లు పెట్టినా కూడా రిజెక్ట్ చేస్తున్నారు, ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారో కూడా మాకు తెలియదు అని చెప్పేవారు. కానీ ఇప్పుడు ఒక అప్లికేషన్ అప్రూవ్ చేయాలన్నా రిజెక్ట్ చేయాలన్నా తప్పనిసరిగా ఒక ఎంక్వైరీ అనేది ఉంటుంది. క్షేత్రస్థాయిలో మా అధికారులు తప్పకుండా వచ్చి మీరు సాగు
మనకు ధైర్యం ఉంటుంది. మనం చూసి ఏదైనా అప్పన్నా పుడుతుంది. ఇప్పుడు అప్పు వస్తుందా మీకు? మీ మీద మీ పేరు మీద రికార్డు లేదు, ఎవరైనా అప్పిస్తున్నారా? ఇస్తలేరు. కానీ ఆధార్ కార్డు చూస్తే మీకు అప్పిస్తారు, మీ ఆదుకోవడానికి ఆధారం దొరుకుతుంది. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని మరి ఈ ముఖ్యమంత్రి కోరుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా కూడా వస్తాయి. భూ ఆధార్ ఎట్లా వచ్చిందో మరి ఇప్పుడు వచ్చిన మనకున్న 6 గ్యారెంటీలు కూడా అయ్యే మరి సంవత్సరాల్లోనే చాలా పథకాలు వచ్చినాయి. ఇంకా మనకు 3.5 సంవత్సరాలు ఉంది. అన్నీ కూడా మనకు చేకూర్చే ప్రభుత్వం మన ముందుంది. మరి ఇందిరమ్మ రాజ్యాన్ని మనం తెచ్చుకున్నాం. మనమందరం కూడా సుఖంగా ఉండాలని కోరుకునే ప్రభుత్వం ఇది. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, ఏ సమస్య ఉన్నా కానీ మీరు ఒక రూపాయి ఎవరికి పెట్టవసరం లేదు. ఏది కూడా మీరు అమ్ముకొని ఉన్నది అమ్ముకొని పెట్టాల్సిన అవసరం లేదు. సమస్యను పరిష్కారం అయ్యే మార్గం మనకు దొరికింది. మనకు ఒక వరంలాగా ఇది మనకు అందుబాటులో వచ్చిందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.